దాచిపెట్టిన వీలునామా చీనా దేశపు కథ చందమామ నుండి. 500-600 సంవత్సరాల క్రితం చీనా దేశంలోని ఒక రాష్ట్రానికి నీ షౌ చియన్ అనే రాజప్రతినిధి ఉండేవాడు. ఆయన బోలెడంత డబ్బు, ఇళ్ళు, పొలాలు సంపాదించాడు. ఆయనకు షాన్ చీ అని ఒక కుమారుడు ఉండేవాడు. అతనికి పెళ్లి అయ్యాక తల్లి చనిపోయింది. ఆ తర్వాత రాజప్రతినిధి నీ తన ఉద్యోగానికి రాజీనామా పెట్టి స్వయంగా ఇళ్ళు పొలాలు చూసుకోసాగాడు. నాన్నగారు, మీరు పెద్దవారైపోయారు కదా, హాయిగా విశ్రాంతి తీసుకోండి, ఆస్తిపాస్తులకు సంబంధించిన వ్యవహారాలు చూసే పని నాకు వదిలేయండి అన్నాడు షాన్ చీ. నా బొందెలో ఊపిరి ఉండగా నా వ్యవహారాలు మరొకరు చూడడమేమిటి అన్నాడు నీ. ఆయన అంతటితో పోనివ్వక కొడుకుకు ఏమాత్రం సహించరాని మరొక పని కూడా చేశాడు. ఆయన ఒకనాడు గ్రామం వెంబడి షికారుగా నడుస్తూ ఉండగా రేవు వద్ద బట్టలు జాడించుకుంటూ ఒక 16 ఏళ్ల పిల్ల, ఆమె అమ్మమ్మ కనిపించారు. ఆ పిల్ల పేరు మేయి. ఆమెకు చిన్నతనంలోనే తల్లిదండ్రులు పోగా పేదదైన అమ్మమ్మ దగ్గర పెట్టుకుని సాకుతున్నది. మేయికి ఇంకా ప్రధానం జరగలేదు. ఆమెను చూసేసరికి నీకి ఎంతో ముచ్చటయింది. ఆయన ముసలావిడితో మాట్లాడి ఆ పిల్లను తనకిచ్చి పెళ్లి చేయమని, అలా చేసినట్లయితే ముసలిది బతికి ఉన్నంతకాలము సుఖంగా పోషిస్తానని, పిల్ల కూడా గొప్ప ఇంటి యజమానురాలై పదవీ పలుకుబడి గలది అవుతుందని చెప్పాడు. ఈ మాటలకు ముసలిది ఎంతో సంతోషించింది. మేయి కూడా అభ్యంతరం చెప్పలేదు. మేయిని వయసు మళ్ళిన నీ పెళ్లాడేసి ఆనందంగా తన ఇంటికి తెచ్చుకున్నాడు. మేయి వయసులో చిన్నదైనా దొడ్డబుద్ధి కలదని నీ సులువుగా గ్రహించాడు. అయితే ముసలితనంలో తండ్రి చేసుకున్న పెళ్లి షాన్ చీకి గాని అతని భార్యకు గాని ఏమాత్రం నచ్చలేదు. మేయి మాయలాడి అని, ధనవంతుడైన ముసలివాణ్ణి ఎలాగో బుట్టలో వేసిందని, ఆమె మూలంగా వంశగౌరవం కాస్త మంటగలిసిపోతుందని వాళ్ళు ఆమెను నానా మాటలు అనుకున్నారు. త్వరలోనే మేయి గర్భవతిగా ఉండి కాలక్రమాన ఒక మగబిడ్డను కన్నది. వాడికి తండ్రి షాన్ మా అని పేరు పెట్టుకున్నాడు. తనకు తమ్ముడు పుట్టాడని సంతోషించడానికి బదులుగా దుర్మార్గుడైన షాన్ చీ మళ్ళీ తన సవత తల్లిపై అభాండాలు వేశాడు. షాన్ చీ పేలే కారుకూతలన్నీ తండ్రికి తెలియవస్తూనే ఉన్నాయి. కానీ ఆయన పైకి ఏమీ అనలేదు. అంతా కడుపులో పెట్టుకుని ఊరుకున్నాడు. తన ఆస్తిని తమ్ముడితో పాటు పంచుకోవలసి వస్తుందన్న ఏడుపు మూలంగానూ, ఎప్పటికైనా ఏదో మిష మీద ఆ పసివాడికి ద్రోహం చేసే ఉద్దేశంతోనూ షాన్చీ ఇలాంటి ప్రచారం చేస్తున్నాడని కూడా ఆయన గ్రహించాడు. షాన్ మాకు 5 ఏళ్లు నిండగానే వాణ్ణి ఒక పంతుల దగ్గరికి పంపారు. ఆ పంతుల దగ్గరే షాన్చీ కొడుకు కూడా చదువుతున్నాడు. తన కొడుకుకు తమ్ముడికి ఎక్కడ సఖ్యత ఏర్పడిపోతుందనని షాన్చీ తన కొడుకును ఆ బడి మాన్పించి మరొక పంతుల దగ్గర పెట్టాడు. ఇది చూసి నీ మండిపడి కొడుకును గట్టిగా మందలించుదామనుకున్నాడు. కానీ దుర్మార్గుడితో మాట్లాడి ప్రయోజనం లేదని ఆ ఉద్దేశం మానుకున్నాడు. తర్వాత కొద్ది రోజులకే నీ పక్షవాతం వచ్చి పడిపోయాడు.
వైద్యుడు వచ్చి చూసి, పక్షవాతానికి మందు లేదు, ఇలాగే కొంతకాలం మంచంలో తీసుకుని తర్వాత పోవలసిందే అన్నాడు. షాన్ చీ తండ్రిని చూడడానికి వచ్చి ఆయన ఇక లేచి తిరిగే అవకాశం లేదని తెలుసుకుని తన అధికారం సాగించనారంభించాడు. అప్పుడే తాను ఇంటి యజమాని అయిపోయినట్టు అయిన దానికి కాని దానికి నౌకర్లను కొట్టసాగాడు. మే షాన్ మాలు ముసలాడి మంచాన్ని అంటిపెట్టుకుని దుఃఖించసాగారు. నీ తన అవసాన కాలం ఆసన్నమైందని గ్రహించి ఒకనాడు తన పెద్ద కొడుకైన షాన్ చీని పిలిచి అతనికి ఒక పుస్తకం ఇచ్చాడు. ఆ పుస్తకంలో నీ తాలూకు ఆస్తి వివరాలు ఉన్నాయి. ఆయన తన పెద్ద కొడుకుతో, షాన్ మా 5 ఏళ్ల పసివాడు, కొంతకాలం వాడు ఎవరో ఒకరి పోషణలో ఉండాలి. వాడి తల్లి కూడా పొలాలు పుట్రా చూసుకోదగినంత ఈడు కలది కాదు. అందుచేత ఆస్తిలో వాళ్ళకి ఇప్పుడు నేను వాటా ఇవ్వడం లేదు, అంతా నీపరమే చేస్తున్నాను. షాన్ మా పెద్దవాడయ్యాక వాడికి పెళ్లి చెయ్యి, వాడికి ఒక చిన్న ఇల్లు 10 ఎకరాల పొలము ఇయ్యి. లేకపోతే వాడు ఇంటికి తిండికి ఇబ్బంది పడగలడు. ఈ విషయాలన్నీ ఈ పుస్తకంలో రాసి పెట్టాను. మీరు విభాగాలు పడడానికి ఇది ఆధారంగా ఉంటుంది. నా రెండో భార్య తిరిగి పెళ్లాడేగోరే పక్షంలో హాయిగా పెళ్లాడని, అలా కాకుండా విధవరాలుగా ఉండిపోయి తన కొడుకు వెంటే ఉండిపోతానంటే మాత్రం నువ్వేమీ ఒత్తిడి చెయ్యకు. నేను పోయాక నేను చెప్పినట్టు చేస్తివా నా ఆత్మకు శాంతి ఉంటుంది అన్నాడు. నాన్నగారు మీరేమీ విచారించకండి, అక్షరాలా మీరు చెప్పినట్టే జరిపిస్తాను అన్నాడు షాంచి. తండ్రి ఇచ్చిన పుస్తకం తీసుకుని పరమానందంతో వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాక మేయి తన భర్తతో, వీడు మాత్రం మీ కొడుకు కాడా, అంతా మీ పెద్దవాడి చేతిలో పెట్టి వీడికేమీ లేకుండా చేశారేమిటి, మేము ఎలా బతకాలి అన్నది కంట నీరు పెట్టుకుంటూ. నీకు తెలియదు, షాన్చీని నమ్మడానికి వీలు లేదు. ఇప్పుడు నేను ఆస్తిని ఇద్దరికీ సమంగా పంచానంటే వాడు చిన్నవాడి ప్రాణాలు తీసేయగలడు. అంతా వాడి మొహానే కొడితే వాడికి అసూయ పుట్టదు. నువ్వు కూడా చిన్నదానివే గనుక పిల్లవాడి పోషణాభారం షాన్చీపై పెట్టాను. నేను పోయాక నువ్వు ఇక్కడే ఉండి కష్టాలు పడకు, తగిన భర్తను చూసుకుని మళ్ళీ పెళ్లి చేసుకుని యావజ్జీవం సుఖంగా ఉండు అన్నాడు. మాది కూడా పరువుగల వంశమే. నేను మళ్ళీ పెళ్లి చేసుకుని నా కొడుక్కు దూరం అవుతానా? కష్టమో సుఖమో పిల్లవాడి వెంటే ఉంటాను అన్నది మేయ్. ఆమె అభిప్రాయం మార్చుకోదని రూఢి చేసుకుని నీ ఆమెతో, అలా అయ్యే పక్షంలో నీకు నీ కొడుక్కు ఏ లోటు లేకుండా చేస్తాను అంటూ తన తలగడ కింద నుంచి ఒక చుట్ట పైకి తీసి ఆమె చేతికి ఇచ్చాడు. ఇది ఏమిటి అని అడిగింది మేయ్. అది నా చిత్తరువు. ఇందులో ఒక రహస్యమున్నది. ఎవరికీ చూపకుండా దీన్ని నీ వద్ద దాచుకో. నీ కొడుకు పెరిగి పెద్దవాడయ్యాక వాడికి షాంచీ సహాయం చేయనిరాకరించినట్టయితే ఈ ప్రాంతాలకు తెలివిగలవాడు న్యాయబుద్ధి గలవాడు అయిన న్యాయాధికారి వచ్చినప్పుడు ఆయనకి చిత్తరువు చూపి ఫిర్యాదు చెయ్యి. ఈ బొమ్మను శ్రద్ధగా చూసినాక ఆయన నీకు నీ కొడుక్కు సుఖంగా జరిగిపోయేలాగా తీర్పు చెబుతాడు అన్నాడు నీ. తర్వాత కొద్ది రోజులకు ఆయన పోయాడు. తండ్రి చావగానే షాంచి తాళపు చెవులన్నీ స్వాధీనం చేసుకున్నాడు. ముసలివాడి అంత్యక్రియలు పూర్తి అయ్యాక ఇల్లు మరమ్మతులు చేసే మిష మీద తన సవతి తల్లిని సవతి తమ్ముణ్ణి వాళ్ళ గదులలో నుంచి కదిలించి దొడ్లో ఉండే 3 గదుల కుటీరంలో వారికి నివాసం ఏర్పాటు చేశాడు. వాళ్లకు చాకరీ చేయడానికి ఒక చిన్న పిల్లను మాత్రమే ఇచ్చాడు. రోజూ వారికి కావలసిన బియ్యం మటుకు పంపేవాడు. కూర నారా పంపేవాడు కాదు. కూరలకు ఇతర ఇంటి ఖర్చులకు అవసరమైన డబ్బు మేయ్ కష్టపడి కుట్టుపని చేసి సంపాదించేది. షాంచి తన మనుషుల్లో ఒకరిని సవతి తల్లి వద్దకు పంపి ఆమె తిరిగి పెళ్లాడితే బాగుంటుందని చెప్పించాడు. మనువులు కుదిర్చే వాళ్ళను కూడా ఆమె వద్దకు పంపించాడు. తాను చచ్చినా తిరిగి పెళ్లాడనని మేయ్ అందరితోనూ చెప్పేసింది. ఆ తరువాత షాంచి ఆమెను గురించి ఆమె కొడుకును గురించి పట్టించుకోవడం మానేశాడు. ఏళ్లు దొర్లిపోయాయి. షాన్షు 14 ఏళ్ల వాడయ్యాడు. ఒకనాడు వాడు తన తల్లితో, అమ్మా, నాకు సిల్క్ బట్టలు కుట్టించు అన్నాడు. డబ్బు లేదన్నది తల్లి. మా నాన్న రాజప్రతినిధి, ఉన్నది ఇద్దరమే కొడుకులం, అన్నకు అంత డబ్బుంటే నాకు కొత్త బట్టలు డబ్బెందుకు లేకపోవాలి, నీ దగ్గర లేకపోతే అన్నను అడుగుతాను అన్నాడు. తల్లి అలా ఎన్నడూ చేయవద్దన్నది. అందుకని వాడు ఒకనాడు తల్లికి తెలియకుండా అన్న వద్దకు వెళ్ళి, నాన్న చాలా గొప్పవాడు, నేను వేసుకునే నాసిరకం బట్టలు చూసి అందరూ నవ్వుతున్నారు, అన్న నాకు కొంత సిల్క్ ఇప్పించు, కొత్త బట్టలు కుట్టించుకుంటాను అన్నాడు. కొత్త బట్టలు కావాలంటే మీ అమ్మను అడుగు అన్నాడు షాంచి. ఆస్తి చూస్తున్నది నువ్వే కదా, మా అమ్మ కాదే అన్నాడు షాన్షు. వెధవా, నువ్వు బట్టలు అడగవచ్చావా, భాగం అడగవచ్చావా? ఆస్తి నాది, నా పిల్లలదీను, మధ్య నువ్వెవడివి అంటూ తమ్ముడి నెత్తిన గట్టిగా ముట్టాడు షాంచి. నెత్తి బొప్పి కట్టి ఏడుస్తూ కుర్రవాడు తల్లి దగ్గరికి పోయి జరిగిన సంగతి చెప్పాడు. వెళ్ళవద్దంటిని కదా, నీకు జరగవలసిందే అంటూ తల్లి తన కొడుకును తలనిమిరి తన కన్నీళ్లతో తడిపింది. తరువాత ఆమె షాంచికి క్షమాపణ చెప్పిరమ్మని దాసిని పంపుతూ, తెలియక కుర్రవెధవ అన్న మాటలకు కోపం తెచ్చుకోవద్దు అని చెప్పి పంపించింది. అయినప్పటికీ షాంచి కోపం చల్లారక మర్నాడు ఉదయం తన బంధువులందరినీ పిలిపించి మేయ్ షాన్షూల ఎదుట వారితో, పెద్దలందరూ చిత్తగించాలి, షాన్షూను అతని తల్లిని పోషించడం నాకు ఇష్టం లేదనుకోకండి, వాళ్ళని వెళ్ళగొట్టాలనే ఉద్దేశం కూడా నాకు లేదు. కానీ నిన్న షాన్షూ వచ్చి నాతో ఆస్తి గురించి తగాదా పెట్టాడు. ఇప్పుడే ఇలా ఉంటే ముందేం చేస్తాడో చెప్పలేం. అందుచేత వారికి మీ అందరి ఎదుట మా నాన్నగారు రాసి పెట్టిన ప్రకారం వంతు ఇచ్చేస్తాను. తూర్పు వైపున ఉన్న ఇల్లు, 29 కుంటల పొలము ఇక నుంచి వారిది. నాన్నగారు వీలునామాలో రాసిన తూచా తప్పడం లేదు. ఇందుకు మీరే సాక్షులు అంటూ తనకు తండ్రి ఇచ్చిన పుస్తకం చూపాడు.
ఇందుకు అందరూ సమ్మతించారు. కొందరికి ఇది అన్యాయమని తోచి కూడా అభ్యంతరం చెప్పక, చేతనైన వాడెవడూ తండ్రి ఆస్తి తింటూ కూచోడు, కష్టపడి పనిచేసేవాడికి కరువు ఉండదు, ఏమీ లేకుండా జీవితం ఆరంభించి లక్షాధికారులైన వాళ్ళున్నారు అన్నారు. తర్వాత తల్లి కొడుకులు తమకున్న కొద్ది సామాన్లతో తూర్పు ఇంటికి వెళ్ళిపోయారు. అది చాలా పాత ఇల్లు. చాలా గదులు కురుస్తాయి. ఒకటి రెండు మంచి గదులు శుభ్రం చేసుకుని వారు వాటిలోనే కాలక్షేపం చేయసాగారు. వారి వంతు వచ్చిన భూమి కూడా వట్టి పర్ర. పంటలు పాడైన ఏడు అందులో నుంచి చల్లినన్ని గింజలు కూడా రావు. కొద్ది కాలం గడిచింది. వారుండే గ్రామానికి ఒక కుశాగ్రబుద్ధి అయిన న్యాయాధికారి కొత్తగా వచ్చినట్టు మేయికి తెలియవచ్చింది. ఆ గ్రామంలో కొంతకాలం క్రితం ఒక దర్జీవాడిని ఎవరో హత్య చేశారు. దర్జీవాడి భార్య గ్రామంలోని ఒక మనిషి పైన హత్యానేరం మోపి పాత న్యాయాధికారి వద్ద ఫిర్యాదు చేసింది. ఆ న్యాయాధికారి ఆ ఆరోపణను నమ్మి ముద్దాయికి మరణశిక్ష విధించాడు. ఇంతలో ఈ కొత్త న్యాయాధికారి వచ్చి అసలు హంతకుణ్ణి యుక్తిగా కనిపెట్టి నిర్దోషి అయిన ముద్దాయిని విడిచిపెట్టాడు. ఆయనను అందరూ మెచ్చుకున్నారు. అలాంటి వాడి ద్వారానే తనకు తన కొడుక్కు న్యాయం జరగాలనుకుని తన భర్త చిత్తరువు తీసుకుని వెళ్ళి న్యాయాధికారికి ఇస్తూ, షాంచి నా భర్త ఆస్తి అంతా స్వాధీనపరుచుకుని నా కొడుక్కు సగభాగం ఇవ్వడం లేదు, తమరు న్యాయం జరిపించాలి. పోయేటప్పుడు నా భర్త ఈ చిత్తరువును నాకిచ్చి తన అసలు వీలునామా రహస్యం ఇందులో ఉందని, తెలివైన న్యాయాధికారి ఆ రహస్యం తెలుసుకోవచ్చునని అన్నారు అన్నది. న్యాయాధికారి ఆమెను పంపేసి చిత్తరువు కేసి చాలాసేపు చూశాడు. కానీ ఆయనకేమీ బోధపడలేదు. చివరికి ఆయన గుడ్డకు అంటించి ఉన్న బొమ్మను ఊడదీయగా బొమ్మ చాటున ఒక కాగితంలో ఇలా రాసి ఉన్నది. నేను వృద్ధుణ్ణి. నా రెండవ కొడుకు షాన్ షూ పసివాడు. నా పెద్ద కొడుకు షాంచీ దుర్మార్గుడు. వాడు తమ్ముడికి ద్రోహం చేయవచ్చు. నా పొలాలు 2 భవంతులు షాంచీకి ఇచ్చివేస్తున్నాను. తూర్పున ఉన్న ఇల్లు షాన్ షూకు చెందవలెను. ఈ ఇల్లు పాతదైనప్పటికీ దీని యొక్క తూర్పు గోడ కింద 5 జాడీలలో 20 మణుగుల బరువుగల వెండి, పడమటి గోడ కింద అలాగే 5 జాడీలలో 20 మణుగుల వెండి, 6వ జాడీలో 4 మణుగుల బంగారము ఉన్నది. భూమికి ప్రత్యామ్నాయంగా ఈ వెండి బంగారాలు నా చిన్న కొడుకైన షాన్ షూకు చెందవలెను. దీనిపైన ముసలివాడి సంతకము, తేదీ ఉన్నాయి. మర్నాడు న్యాయాధికారి షాన్ చీని పిలిపించాడు. ఆయన అతడితో, నీ పైన మీ సవతి తల్లి ఫిర్యాదు తెచ్చింది. నువ్వు మీ సవతి తమ్ముడికి సక్రమంగా నీ తండ్రి ఆస్తిలో భాగం పంచలేదట. ఆ సంగతి నిజమేనా అన్నాడు. ప్రభువులు చిత్తగించాలి. నా వద్ద మా తండ్రి గారి వీలునామా ఉన్నది. అందులో ఆయన నా తమ్ముడికి ఏమేమి ఇవ్వమని రాశారో అదంతా ఇచ్చేశాను. ఆ వీలునామాను తమరు కూడా చిత్తగించవచ్చు అన్నాడు షాంచి. సరే, రేపు ఉదయం నేను మీ ఇంటికి వచ్చి మీ తండ్రి గారి వీలునామా స్వయంగా చూశాక తీర్పు ఇస్తాను అన్నాడు న్యాయాధికారి. ఆయన షాంచీని పంపేసి మర్నాడు ఉదయం షాంచీ ఇంటి వద్ద కొడుకుతో సహా హాజరు కావాల్సిందని మేయికి వర్తమానం పంపాడు. షాంచీ మర్నాడు ఉదయం తన ఇంటి చావడి చక్కగా అలంకరించి న్యాయాధికారి కూర్చోవడానికి ఒక కుర్చీ మీద పులితోలు పరిపించి తన బంధువులనందరినీ పెందలాడే రమ్మని కబురు పెట్టాడు.
వారంతా వచ్చారు. త్వరలోనే మేనా కుర్చీ ఎక్కి భటులను వెంటబెట్టుకుని న్యాయాధికారి వచ్చాడు. బోయీలు మేనా కుర్చీని వాకిలి దగ్గర దించారు. న్యాయాధికారి వాకిలి దాకా వచ్చి ఎవరో కనిపించినట్టుగా వంగి మర్యాద చేసి లోపలికి దారి చూపుతూ దయచేయండి అన్నాడు. ఆ తర్వాత ఆయన ఎవరినో వెంటబెట్టుకుని వచ్చేవాడిలాగా మాట్లాడుతూ లోపలికి వచ్చి ఆ కనపడని వ్యక్తికి పులితోలు కుర్చీ చూపించి ఆ ఆసనం అలంకరించండి అంటూ తాను మరొక కుర్చీలో కూర్చున్నాడు. ఆయన ఇంకా ఎవరితోనో మాట్లాడుతున్నట్టుగా, భార్యగారు నా వద్ద ఫిర్యాదు తెచ్చింది. ఆ విషయం ఎలా పరిష్కరించమని తమ సలహా? అలాగా, మీ పెద్దబ్బాయి ప్రవర్తన ఏమీ బాగాలేదే. మీ చిన్న కుమారుడికి ఏమి ఇద్దామనుకున్నారు? తూర్పు ఇల్లా? మరి అతను బతికే ఉపాయం? అలా చెప్పండి. చిత్తం, అలాగే చేస్తాను. అదంతా మీ చిన్నవాడికేనా? మీరు చెప్పిందంతా నేను అమలు జరిపిస్తానులేండి అన్నాడు. న్యాయాధికారి ఏదో దెయ్యంతో మాట్లాడుతున్నాడు అనుకుని అక్కడ చేరిన వారంతా కంగారు పడ్డారు. వారాయనను పలకరించడానికే భయపడ్డారు. చివరికి ఆయన లేచి నిలబడి వంగి, సరే ఇక నాకు సెలవిప్పిస్తారా అని మళ్ళీ నిటారుగా నిలబడి ఆశ్చర్యంతో చుట్టూ కలయజూశాడు. తర్వాత ఆయన షాంచీ కేసు తిరిగి, ఇప్పుడు నాతో మాట్లాడుతున్నారు, ఇంతలో మీ నాన్నగారు ఎటెళ్ళిపోయారు? మా సంభాషణ విన్నావుగా అన్నాడు. నేను వినలేదు, అంత ఆశ్చర్యంగా ఉంది అన్నాడు షాంచి. ఎత్తు మనిషి, కోల మొహం, దవడ ఎముకలు ఎత్తుగా ఉంటాయి, బాదంకాయ కళ్ళు, పొడగాటి కనుబొమ్మలు, పెద్ద చెవులు, పలచపలచని తెల్లగడ్డం, అధికారులు ధరించే టోపీ పెట్టుకున్నారు. నల్లటి బూట్లు, ఎర్రని లుంగి, నడుముకు బంగారు పట్టీ పెట్టుకున్నారు. ఆయన రాజప్రతినిధి నీయేగా అన్నాడు న్యాయాధికారి. బతికుండగా అచ్చు అలాగే ఉండేవారు అన్నారు బంధువులు. న్యాయాధికారి వర్ణించింది చిత్తరువు ఆధారంతో, కానీ ఆ సంగతి ఎవరికీ తెలియదు. చచ్చిపోయిన మనిషి కనిపించాడని అనుకున్నారు. మీకు రెండిళ్ళు, తూర్పున మరొక ఇల్లు ఉందటగా, ఆ ఇంటి దగ్గరికి పోదాం, అక్కడ మిగిలిన విషయాలు చెబుతాను అన్నాడు న్యాయాధికారి. షాంచి ఆయనను వెంటబెట్టుకుని తూర్పు ఇంటికి వెళ్ళాడు. ఈ ఇల్లు మీ తమ్ముడికి ఇవ్వడం సమ్మతమేనా అని న్యాయాధికారి అడిగాడు. షాంచి చిత్తం చిత్తం అన్నాడు. న్యాయాధికారి ఆయన మధ్య గదిలో కూర్చుని పుస్తకం తిరగవేసి అందులో స్పష్టంగానే ఉన్నది, షాన్ షూకు ఇంతకంటే మరేమీ రాదు అన్నాడు. మేయి దుఃఖంతో కుమిలిపోయి తన కొడుక్కు న్యాయం జరగదనుకున్నది. అయితే ఈ ఇంట్లో 40 మణుగుల వెండి, 4 మణుగుల బంగారము పాతిపెట్టి ఉన్నట్టు మీ నాన్నగారు ఇంతకు ముందే నాతో చెప్పారు. అది కూడా షాన్షూకే చెందుతుంది అన్నాడు న్యాయాధికారి. ఈ మాటను షాంచీ నమ్మలేదు. అతను ఎన్ని మణుగులున్నా అది షాన్షూ సొత్తే, నేను అభ్యంతరం పెట్టను అన్నాడు. పెడితే నేను ఊరుకుంటానా ఏమిటి అంటూ న్యాయాధికారి తూర్పు గోడ కింద తవ్వించాడు. 5 జాడీల నిండా వెండి బయటపడింది. అలాగే పడమటి గోడ కింద తవ్వగా మరో 5 జాడీల వెండి, 6వ జాడీలో బంగారము బయటపడింది. న్యాయాధికారి ఆ వెండి బంగారాలను షాన్షూ పరం చేశాడు. తన తమ్ముడితో తండ్రి ఆస్తి సవ్యంగా పంచుకున్నట్టయితే ఆ వెండి బంగారాలలో తనకు సగం వాటా వచ్చేది కదా అని షాంచి ఎంతో కుమిలిపోయాడు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.